శ్రీ జలేశ్వరాలయ అభివృద్ధి ప్రణుకు మీరు భూరి విరాళాలు అందించండి స్వామివారి కృపకు పాత్రులు కండి నేను బతికినా నన్ను నా కొడుకును కూడా తీయలేదమ్మా వాళ్ళు తీసేసరిగా చచ్చిపోయినమ్మా సుమన్ టీవీ వరంగల్ నిన్నీ స్వాతి బు ఈరోజు ఉమెన్స్ డే రోజు అత్యంత దారుణ సంఘటన మీకు చూపించబోతున్నానండి ఇది ఒక పెద్ద దుర్ఘటన అనే చెప్పాలి ఒక కుటుంబం వరంగల్ నుంచి సంగెం మండలంలో తీగరాజుపల్లి అనే గ్రామానికి వెళ్తున్న క్రమంలో ఎస్ఆర్ఎస్పి కాలువలోకి దూసుకెళ్ళింది కారు అసలు అత్యంత దారుణం అని చెప్పాలి అక్కడ తండ్రికి కుటుంబంలో ఉన్న తండ్రికి గుండెపోటు రావడము అక్కడ ఉన్న అక్కడ పక్కనే ఉన్న భార్య చేతిలో బాబు ఉండడం వెనకాల సీట్లో పాప ఉండడం జరిగిందంట ఆ క్రమంలో గుండెపోటు వచ్చినప్పుడు వెంటనే ఇమీడియట్ గా వారిని కంట్రోల్ చేయలేకపోయిన అతను చెరువు పక్కన చెరువు ఉండడం వల్ల కాలువలోకి దూసుకెళ్ళిపోయినాడట ఆ కాలువలోకి దూసుకెళ్లే క్రమంలోనే ఆ బాబుని చేతిలో పట్టుకున్న తల్లి విసిరివేయడం జరిగింది ఆ బాబు అయితే దొరికింది కాకపోతే ఈమెను తల్లిని మాత్రము తాడుపట్టి పైకి లావడం జరిగిందట తల్లి ఒకతే బతికి ఉండడము ఇంకా తండ్రి కూతుళ్ళ ఇద్దరి శవాలే కానీ బయటికి తీయకపోవడం అయితే చాలా దారుణం అని చెప్పాలి ఇప్పటివరకు కూడా ఏం ఇన్ఫర్మేషన్ సరిగ్గా రాలేదు మనకి ఇక్కడే మనం ఉన్నాము తల్లి మాత్రమే ఇక్కడ ఉంది ఆ బాబు కూడా ఇక్కడ పోస్ట్ మార్టంకి తీసుకురావడం జరిగింది ఇంకా తండ్రి కూతుర్లు అయితే ఇంకా రాలేదు దొరకలేదని అంటున్నారు ఇప్పటికే చనిపోయి ఉండే ఉంటారు అని చెప్పేసి కూడా వార్తలు వినిపెడుతున్నాయి అసలు ఈ రోజున మహిళా దినోత్సవం అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున ఆ తల్లి బాధాకరమైన సిచ్యువేషన్లో ఉండిపోయింది ఇప్పుడు అసలు పలకరించే సిచ్యువేషన్లో కూడా లేదు ఇంత దారుణం చోటు చేసుకుంది అసలు ఆ ప్లేస్లో కూడా చాలా వరకు ఇప్పటివరకు యాక్సిడెంట్లు అయితే చాలా జరిగాయి అనేది అయితే ఇప్పటికి వింటున్నాం మనము ఒకసారి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం అసలు వాళ్ళని ఇప్పుడు మందలించే పరిస్థితి లేదు బట్ ఏం జరిగింది ఎలా జరిగింది అనేది అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి రండి అమ్మ ఏం జరిగిందమ్మ అసలు ఏం జరిగింది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు కదా అయ్యా మేము హనుమకొండ నుంచి మేత్రాజ్ వెళ్ళిపోతాన్నాం తీగరాజుపల్లి దగ్గర ఆయన కార్ ఆ పిండు ఆ పిండు రి రివర్స్ తీసుకున్నాడు అయితే టీ తాగుతా టీ తాగుతావా అని అడిగిండు నన్ను హనుమకొండలో ఉన్నప్పుడు అడిగిండు తాగుతాండి అన్న ఆయన తీగ రాజుపల్లి ఆడ దాపిస్తా అన్నాడు అది దాటేసి ఇక వచ్చేసినాం వచ్చేసినాక టీ తాగుతావు పిచ్చి పిల్ల టీ మర్చిపోయినావు కదంటే వద్దండి ఎలాగో ఆఫ్టర్నూన్ టైమ్ అనేది ఇంటికి పోయాక తాగుతా అండి ఏం వద్దండి అంటే నీకు కొద్దిగానే నాకు కావాలి అంటే మీరు తాగరు కదండీ అంటే నాకు ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది తాగుతాను అనుకుంటే ఇట్లా తిప్పిండు కారు దిప్పిండు బ్రేక్ పర్లేదో ఏమో గతం అల్లకే పోయిందమ్మా కారు పోతా అంటేనే నేను గ్లాస్ డౌన్ చేసినా పిల్లగాని ఇట్లా లో పడేటప్పుడు ఇట్లా ఇచ్చేసిన నేను ఇట్లా నేను బయటకు వచ్చిన నేను బతికి నా నన్ను తీసేరు కానీ నా కొడుకును కూడా తీయలేదమ్మా వాళ్ళు తీసేసరిగా చచ్చిపోయినమ్మా తీసేరు కానీ చిన్న పిల్లగాడు కదమ్మా ఊపిరాల వాడికి ఓ అమ్మా ఎందుకు పోతా అన్నాడమ్మా ఊరికి మా అమ్మ నాన్న చూసి రావాలి పోవాలి పోవాలంటాడమ్మా ఊకే ఓ అమ్మ వాళ్ళని రమ్మంటే అయిపోయిందమ్మా వాళ్ళు బస్సుకు సుఖంగా వచ్చేటోళ్ళు కదమ్మా ఇట్లా తీసుకపోయి ఆయన చచ్చిపోయి పిల్లల్ని చంపి నేను ఎవరి కోసం బతక ఎందుకు బతకాలే ఎంత మంచిగా ఉన్నావు అయ్యా నన్ను ఎప్పుడైనా ఒక మాట లేదు సహాయక చర్యల బృందం ఎవరైనా కలిసి తీసిరండి తాడు శ్రేషి తాడు శ్రేషిరు ఇసిరేసి రెండు మూడు సార్లు నాకు కనపడుతానే ఉంది నేను మునుగుతానా లేడు శ్రేషి వాళ్ళే వచ్చి ఒక అబ్బాయి వచ్చి నన్ను గుంజుకొని పోయిండు నన్ను నాకు ఎట్ట పోయిండు కూడా నాకు అర్థం కాలేదమ్మా తీసుకొచ్చిండి ఒడ్డుకేసిండమ్మా గుర్తున్నా నాకు కొడుకు పోతాడు పోతాడు వాళ్ళు పోయినా కొడుకు కొడుకుని ఒక బండి మీద పోయి పట్టుకొని వచ్చిండమ్మా అప్పటికే చచ్చిపోయిండమ్మా నూరుగా తీస్తాడు అప్పటికే ఎంత వచ్చిన కూడా నూరుగా తీస్తాడు ప్రాణం లేదమ్మా పాప మీ దగ్గర లేదా మీ ఒళ్ళు బాబు నా దగ్గర బాబు నా దగ్గర ఉన్నాడు పాప వెనక ఫోన్ చూసుకుంటా కూర్చుండదమ్మా అమ్మా నాకు ఎవ్వరు లేరమ్మా ఇగమ్మ నా భర్త చచ్చిపోయిండమ్మా ఇంకా తీయలేదమ్మా తీమ్మా ఆయన్ని కోసం బాగుంటుందమ్మా బతికించండమ్మా ఎవరు లేరమ్మా నాకు పాప ఎంత వయసు పాప ఎంత వయసు బాబు బాబు సంవత్సరం వెళ్ళింది మొన్ననే బర్త్డే అయిపోయింది మొన్ననే అయిపోయింది మీకు తెలుసా అంటే ఇట్లా ప్రయాణం ఉందని తెలియదు అమ్మా మా అక్క కూడా ఎందుకు నేను నిప్పుల మీద

అయితే వాళ్ళ భార్యతో అయితే మాట్లాడడం జరిగిందండి వీళ్ళు వరంగల్లో ఉంటారంట ప్రవీణ్ అనే వ్యక్తి ముప్పై రెండేళ్ల వయసు ఉంటుంది దాదాపుగా వాళ్ళ కుటుంబంతో అక్కడికి వెళ్తున్నారంట సంగం మండలంలో తీగరాజుపల్లె అనే గ్రామం దగ్గర ఈ సంఘటన అయితే జరిగింది మేచరాజుపల్లికి వెళ్తున్నారంట ఆ క్రమంలో ఎస్ఆర్ఎస్పి కాలువ దగ్గర ఆగడం జరిగింది అక్కడ ఆ పరిణామంలో ఆయనకు గుండెపోటు రావడము జరిగింది అనేది అయితే వాళ్ళ భార్య అనుకుంటుంది యాక్చువల్గా ఇక్కడ పెయిన్ ఉంది అనేది అయితే చెప్పాడంట రివర్స్ తీసుకునే క్రమంలో చెరువులోకి వెళ్ళిపోయిందంట అయితే బాబు ఈమె చేతిలో ఉండడం వల్ల ఈ బాబుని ఇసురేయడం జరిగింది వెనక పాప ఫోన్ను చూసుకుంటూ ఈ ఇద్దరిని కాపాడలేకపోయింది తను ఆమె ఆమె మాత్రం తల్లిని మాత్రం తాడు వేసి బయటికి లాగారు తండ్రి మాత్రం కారుతో సహా కూతురుతో సహా లోపలికి వెళ్ళడం జరిగింది ఇంకా కూడా సహాయక చర్యలు జరుగుతున్నాయి లోపల థర్టీ ఫీట్ లోపల ఇప్పుడే ఎస్ఏ గారితో మాట్లాడడం జరిగింది థర్టీ ఫీట్ లోపల ఈ కారు ఉండడం జరిగిందంట ఇంకా సహాయక చర్యలు అయితే జరుగుతున్నాయి కానీ బ్రతకడం అయితే కష్టమే అంటున్నారు చనిపోయి ఉంటారని అయితే అంటున్నారు ఇదైతే మరీ దారణ సిచువేషన్ అండి ఆయన మాత్రం ఏదో ఫైనాన్స్ కంపెనీలో జాబ్ చేస్తుంటాడట మామూలుగా మంచిగా ఉండే కుటుంబము ఒక్క రోజులో వాళ్ళ జీవితాలు మొత్తం తారుమారైపోయినాయి చెప్పాలి చిన్నపిల్లలు అబ్బం శుభం తెలియని చిన్నపిల్లలు ఈ రోజున అసలు తల్లికి తండ్రికి ఇద్దరికి దూరంగా వెళ్ళిపోయారు తండ్రితో సహా వెళ్ళిపోవడము ఇంకా బాధాకరం అని చెప్పాలి ఇంకా దీని గురించి అయితే ఇంకా వివరాలు తెలియాల్సింది బాడీలు కూడా రావాల్సి ఉంది తండ్రిది కూడా కూతురి కూడా బాబు ఇంకా తల్లి ఇక్కడ ఉన్నారు బాబు శివమై లోపల ఉన్నారు తల్లి ఒక్కతే అక్కడ విలుపిస్తూ ఉంది ఇలాంటి సంఘటనలు చాలా రిపీటెడ్గా జరుగుతున్నాయండి ఈ మధ్యలో కొంచెమైనా కార్ మీద అగవగాహన ఉంటే మరి తల్లి ఏదైనా అక్కడ వెంటనే ఏదైనా చర్య తీసుకొని హ్యాండ్ బ్రేక్ లాగడం ఏమైనా అయ్యి ఉంటే మాత్రం ఏదైనా కొంచెమైనా కూడా వాళ్ళు వెనక్కి జరిగే వాళ్ళేమో కార్ వెనక్కి జరిగేదేమో అనేది అయితే ఇక్కడ అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి ఏదేమైనా ఆ సంఘటన స్థలంలో అయితే రిపీటెడ్గా జరుగుతున్నాయంట కొంచెం గమనించి పోలీస్ అధికారులే కానీ అక్కడ సహాయక చర్యలే కానీ కొంచెం గమనించి అక్కడ ఏదైనా కూడా సేఫ్టీ ప్రికాషన్స్ వాడితే బాగుంటుంది మా విన్నపం కూడా ఇలాంటివి మరి ఒక్కసారి మనకు జరగదు అనేది మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం ఇంకా బాడీలో అయితే రావాల్సింది వేచి చూద్దాం నేను బతికినా నన్ను తీసిన కానీ నా కొడుకును కూడా తీయలేదమ్మా వాళ్ళు తీసేసరిగా చచ్చిపోయినమ్మా